వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కొత్త కొత్త ఆర్టిస్టులు మార్కెట్లోకి వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు సరిపోవట్లేదని తెలంగాణ నుంచి మరికొంతమంది స్టాక్ని దిగుమతి చేసుకుంది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. ఆమె నిన్న జగన్మోహన్ రెడ్డి గారికి పాదయాత్ర గురించి, అది ఏదైతే రైతుల్ని ఓదార్పు యాత్ర చేశాడో దాని మీద పెద్ద ఎత్తున హైప్ ఇస్తుంది. ప్రభుత్వం భయపడుతుంది, ఆయన అడుగు బయట పెడితే మొత్తం ఆయన మీద దాడి చేస్తున్నారు. అట్లాగే ఆయన కాన్వాయ్లు ఎన్ని పెట్టాలని రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు, బైకులు ఎలో లేదు, 500 మించి లేదని చెప్పి ప్రభుత్వం ఎందుకు భయపడుతున్నారు అని చెప్పేసి ఆ మాట్లాడటంతో పాటు అసలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సమస్యలు వినటానికి వస్తున్నాడు, 11 సీట్లు ఉన్నటువంటి వాడిని చూసి ఎందుకు భయపడుతున్నారు? అసలు నేను కాదు కానీ అక్క చెప్తే భలే ఉంటుంది. ఒకసారి అక్క ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం చూడండి. మరి మన అక్కకి ఎంత రేట్ ఇచ్చారో ఏమో కానీ మొత్తం మీద అక్క మామూలు హడావుడి చేయట్లా జగన్మోహన్ రెడ్డికి జాకీ లేపి పైకి లేపుతుంది. ఒకసారి చూడండి.
దేవుడా, ఇంకా వీళ్ళు మారరా ఏంది భజన? జగన్మోహన్ రెడ్డి కాలు బయట పెట్టిండో లేడో అయిపోయింగా బ్యాచ్ అంతా బౌ బౌ మనరుస్తుంటది. ఏదో ఆయన పార్టీకి ఆయన పోయేసి ఆయన ఏదో మోంతా తుఫాన్కి ఎవరైతే అన్నదాతల ఆయన పరామర్శించడానికి, ఆగమైన పంటల గురించి నేనున్నానని ఒక భరోసా ఇవ్వడానికి, సో మీరు ఎలాంటి దిగులు పడొద్దని చెప్పడానికి ఆయన ఏదో బాధితులను ఆదుకోవడానికో పరామర్శించడానికో పోతున్నాడు. దానికి 1.25 లక్ష కండిషన్లు పెట్టిర్రు. 500 మంది కంటే ఎక్కువ పోవద్దు, తర్వాత 10 వెహికల్స్ కంటే మించి అవకాశం లేదు, అస్సలు 2 వీలర్స్ అయితే అలోవే లేదు. అసలు మెయిన్ ఎందుకు ఇంత భయం? అసలు ఆయన పాటికి ఆయన పోతాడు కదా, అసలు ఆయనకు పాపులారిటీనే లేదు అని చెప్పడం కావచ్చు, లేకపోతే ఆయన 11 సీట్లకే పరిమితమైందని కావచ్చు. ఇట్లాంటి వాళ్ళకి ఎందుకు భయం అవుతుంది? ఆయన పాపం ఆయన కాలు బయట పెడితే చాలు లేక మరి ఒక వణుకు వచ్చేస్తుందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి తోపు ఇక మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అనేసి, లేకపోతే వీళ్ళ ఫీలింగా?
భారీ భారీ ఎలివేషన్స్ అక్కర్లేదక్క. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ఎలా సాగిద్దంటే, జగన్మోహన్ రెడ్డి రావటం ఈరోజు మొంథా తుఫాన్కి ఆయన వస్తున్నాడు అనంగా అక్కడ ఉన్నటువంటి నాయకులంతా పాపం జనాన్ని సమీకరణ కోసం పెద్ద ఎత్తున 1000 రూపాయలు బీరు ప్యాకెట్టు ఆటోలలో జనాన్ని తరలించడం అనే ఒక ప్రోగ్రాం ఉంటుంది. ఆ ప్రోగ్రామ్ని కొంతమంది సెట్ చేస్తారు. ఆ చేసేటప్పుడు ఈ జనాలకి కుర్రోళ్ళకి బుర్రోళ్ళకి మందు, జగన్మోహన్ రెడ్డి గారి బూమ్ బూము, లేకపోతే గంజాయి ఇలాంటివన్నీ వాళ్ళు కొట్టిస్తారు. వాళ్ళకి మైండ్ మొద్దుబారిపోయింది. ఇంక వాళ్ళు ఏం చేయాలో అర్థం కాదు. ఆ మందు మహత్యంలో ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కాదు. ఇక మనోడు ఏం చేస్తాడంటే జై jagan జై jagan నినాదాలతోటి బండ్లు ఫల్టీలు కొట్టించడం, బండ్లు అట్లా పెట్టడం ఇట్లా పెట్టడం, అబ్బో వాళ్ళు చేసే స్టంట్ మామూలుగా ఉండదు. ప్రతి వాడికి కూడా వాళ్ళందరికీ కూడా టెస్ట్ చేపిస్తే, డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేపిస్తే 80% మందికి డ్రంక్ అండ్ డ్రైవ్లో పాస్ అవుతారు. అంటే ఆ రకమైనటువంటి విచ్చలవిడి ఒక ఎన్నికల ప్రచారాన్ని ఖర్చు పెట్టినట్టు జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెడతారు. దానికి ఎందుకనంటే ఓహో జగన్మోహన్ రెడ్డి గారికి ఫాలోయింగ్ తగ్గలేదు ప్రజల్లో అని ఉండటం కోసం ఖర్చు పెడతారు ఒకటి. రెండవది, ఈ కాన్వాయ్లు ఈ వెహికల్స్ అన్నీ ప్రొవైడ్ చేయడానికి వాళ్ళు మొత్తం 4 డిస్ట్రిక్ట్స్లో అంటే ఒక్కొక్క సెంటర్కి ఒక హబ్ను ఏర్పాటు చేసుకున్నారు. కృష్ణా గుంటూరుకి ఒక సెక్టర్, అలాగే పశ్చిమ గోదావరి తూర్పు గోదావరికి కొంతమంది నాయకులు, అలాగే గుంటూరు ప్రకాశానికి కొంతమంది నాయకులు, ప్రకాశం నెల్లూరు కొంతమంది. వీళ్ళందరినీ ఎట్లా సెట్ చేస్తారంటే ఇదంతా ఒక టీం సర్క్యులేట్ చేస్తారు. వీళ్ళ మెయిన్ ఉద్దేశం రేపు అధికారంలోకి వస్తే వీళ్ళు గంజాయి కానీ అన్నీ కూడా ఎక్స్పోర్ట్ చేయటంలోనూ లేకపోతే యువతకు అమ్మటంలోనూ వీళ్ళు కీలక పాత్ర పోషిస్తారు. నేను ఉదాహరణ చెప్తున్నా, వాడెవడో విద్యార్థి విభాగం వింగు కొండారెడ్డి మొన్న అరెస్ట్ అయ్యాడు. వాడు యువతకి డ్రగ్స్ను అలవాటు చేస్తారంట. అంటే ఇలాంటి సెక్టర్నంతా పెంచి పోషిస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇక జగన్మోహన్ రెడ్డి అడిగి రాంగ్లోనే మొత్తం వైసీపీ పెయిడ్ ఆర్టిస్ట్ని అక్కడ పెట్టేస్తారు. పెట్టేసి అన్నా మాకేం సాయం చేయలేదన్నా, మా పంటంతా పోయిందన్నా, మా పంటంతా నాశనం అయిపోయిందన్నా, అబ్బో ఒక సీన్ క్రియేట్ చేస్తారు. ఇక అసలు ఇది అయిపోయిన తర్వాత సోషల్ మీడియాలో దాన్ని పోస్ట్ చేసుకొని వైఎస్ఆర్సీపీ వాళ్ళు తమ ఛానల్స్లోను తమ పేజెస్లోను సర్క్యులేట్ చేస్తుంటారు. మీలాంటి వాళ్ళందరూ భజన చేస్తుంటారు. ఇక నువ్వు ఇంకో ముఖ్య మాట చెప్పావు, jagan బయట పెడితే ఏదన్నా నష్టపోయిన రైతుల్ని ఆదుకోవటానికి. గతంలో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో రైతులు పంట నష్టపోయారు. కడప జిల్లాలో చాలా దారుణమైన పరిస్థితి ఏర్పడింది. అప్పట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు రైతులకు తెలుగుదేశం పార్టీ తరఫున 2000 రూపాయలని ఆర్థిక సహాయాన్ని అందించారు. అట్లాగే కడపలో ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఆర్థిక సహాయం చేశారు. మా నాన్న ఎక్కడ ఎవ్వరికి ఎటువంటి సహాయం చేయడు. అన్న వరద మొంథా తుఫాను వచ్చినప్పుడు బెంగళూరు యలహంక ప్యాలెస్లో చక్కగా కూర్చొని ఎంతమంది చేస్తారు, ఎన్ని శవాలు లెగుస్తాయి, ఆ శవాలతోటి మనం ఎట్లా రాజకీయం చేయాలి అనేటువంటి దానిని అన్న బాగా ప్రాక్టీస్ చేశాడు. అయితే అదృష్టవశాత్తు టీము సమర్థవంతంగా పనిచేయడంతో పెద్దగా జనాలు ఎవరు చావలేదు. అందుకని జగన్మోహన్ రెడ్డి ఒక నేను లెగ్గు పెడితేనన్న జనాలు చస్తారేమోనని సాయంత్రానికి హడావుడిగా ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టాడు. సరే ఎట్టయితే నారా లోకేష్ అనేటువంటి ఒక వ్యక్తి సమర్థవంతంగా ముంతా తుఫాన్ని ఎదుర్కోవటంలో అన్ని శాఖలను సమన్వయం చేసుకోవటంలో కీలక పాత్ర పోషించాడు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వరదలప్పుడు లేడు. వరదలు అయిపోయిన తర్వాత నీళ్ళన్నీ వెళ్ళిపోయినాక బురదలాగా వచ్చేసాడనమాట. ఆయన ఒక్క రూపాయి సాయం చేయలే. 11 రోజుల తర్వాత అబ్బా ఈ 11 నెంబరు వైఎస్ఆర్సీపీ పార్టీని అంటి పెట్టుకొని ఉందయ్యా, ఏ కార్యక్రమాన్ని చేయాలన్నా 11 11 11ని వాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. 11 రోజుల తర్వాత ఆయన పాదయాత్ర, రైతులను ఓదార్పు యాత్ర అని ఇప్పుడు వచ్చేసాడు.
వచ్చి ఈ జనాన్నంతా సమీకరించాడు, కాన్వాయ్ని సమీకరించాడు. టార్గెట్ అనమాట, నేను వస్తున్నానంటే పెద్ద టార్గెట్ అని పెట్టుకుని ఆ టార్గెట్ ప్రకారం తీసుకొస్తాడు. రెడ్డి గారు ఫీల్డ్లోకి ఎంట్రీ అయ్యాడు 11 రోజుల తర్వాత. వచ్చేసి మొత్తం వైసీపీ పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి అసలు వాళ్ళు చేసే ఓవర్ యాక్షన్. అసలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అటల్ బిహారీ వాజ్పేయి ఫసల్ బీమా అనేటువంటి ఒక పథకాన్ని అసలు జగన్మోహన్ రెడ్డి డబ్బులే కట్టలా, కేంద్ర ప్రభుత్వం రాజ్యసభలో చెప్పింది. సిగ్గు లేకుండా ఆయన నేను కలెక్టర్ని ఆదేశించా, అబ్బో ఆయన టైం స్వర్ణయుగం అంట. ఆ టైంలో ఆయన రైతుల్ని నెల్లూరులో వరద బాధితులను పరామర్శించడానికి స్టేజీ కట్టుకొని షూ వేసుకొని వచ్చినోడిని ఇవాళ ఓటు అనేటువంటిది ఆయన కాళ్ళకు చెప్పులు కూడా లేకుండా చేలో దిగేలా చేసింది. అది ప్రజలు మార్పు తెచ్చిందంటే అదే ముందు ఫస్ట్ అది తెలుసుకోవాలి అక్కాయ్. అక్కాయ్ మనం ఏదో డబ్బులు ఇస్తున్నారు కదా అని మనం ఏదో మీడియా ముందుకు వచ్చి మొరగాల్సిన పనిలే. ఆయన్ని చూసాడు ఎవరు భయపడట్లా. ఆయనకు ఆయనే నెక్స్ట్ ఎలక్షన్స్లో ప్రజలు నన్ను దేగుతారా దేకరా, అసెంబ్లీకి ఎట్టా పోవట్లేదు, ప్రజల సమస్యల మీద పోరాడలేకపోతున్నాం, చంద్రబాబు నాయుడు లోకేష్ కంపెనీలు చేస్తున్నాడు. నిన్న వచ్చాడు ఆస్ట్రేలియా పోయిన ఆయన ఆస్ట్రేలియాకి లండన్కి విదేశీ పర్యటనకు పోలా. వాళ్ళు ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు ప్రజల కష్టాలకు అండగా ఉన్నారు, తర్వాత వాళ్ళ పర్యటనకి వెళ్ళారు. నేను ఆయన అంటాడు క్రికెట్కి పోయింది, మనం అంటే క్రికెట్లు పోం, క్రికెట్ బెట్టింగ్లు వేసేటువంటి వాటి ఒక దగ్గరికి వెళ్ళి వ్యాపులు ఆ బెట్టింగ్ని ప్రమోట్ చేస్తాం. ఇంకా మహా అయితే విశాఖని గంజాయి హబ్బుగా మారుస్తాం. మన చరిత్ర అంతా చాలా ఉందక్క. మీకు మీరే డబ్బులు ఇస్తున్నారు కదా అని చెప్పేసి ఏదన్నా పడితే అది మాట్లాడితే ముందు మీ తెలంగాణలో మీరు కడుక్కోండి, తర్వాత మా ఆంధ్రాకు వద్దురు. మీదే మీరు కడుక్కోవట్లేదు, మీ పరిస్థితి ఆడ అగమ్య గోచరంగా తయారైంది. మీరు ఈడకొచ్చి జగన్మోహన్ రెడ్డికి జాకీలేసి ఎందుకు అక్క ఈ బాధ అంతా? ఆయన వస్తున్నాడని ఎవడు భయపడట్లా, ఆయనకాయనే ఓవర్గా కాన్ఫిడెన్స్ పెట్టుకుంటున్నాడు. ఎలక్షన్స్లోకి వెళ్ళేసరికి ఆ కాన్ఫిడెంట్ అంతా కూడా దెబ్బతినిపోయి కనీసం గ్రౌండ్ లెవెల్ రియాలిటీ తెలుసుకునే సమయం దగ్గరలోనే ఉంది. ఏది ఏమైనా తెలంగాణ నుంచి పెద్ద ఎత్తున సరుకుని ఇన్పుట్ చేస్తున్న జగన్మోహన్ రెడ్డికి మాత్రం అసలు భలే పట్టుకొస్తాడు తెలుసా స్క్రాప్ బ్యాచ్ అంతా. హ్యాండ్స్ అప్ అన్న jagan నీకు.